Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, ప్రభుత్వ సంస్థ లోపల ప్రాజెక్ట్ స్టాఫ్కి సంబంధించిన ఉద్యోగాలు ఇవి. మనకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెస్ట్ బయోడైవర్సిటీకి సంబంధించి హైదరాబాద్లో ఖాళీలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం, అర్హతలు, వయస్సు, జీతము, ఖాళీలు ఇవన్నీ కూడా ఈ నోటిఫికేషన్లో చూద్దాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు I C F R E Institute of Forest Biodiversity ఏదైతే ఉందో, Indian Council of Forestry Research and Education, ఇది కేంద్ర వాతావరణ అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ పరిధి లోపల పనిచేసే సంస్థ. ఈ సంస్థ మనకు దూలపల్లి, కొంపల్లి, హైదరాబాద్లో ఉన్న ఈ సంస్థలో డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేసుకుంటారు. వాటికి సంబంధించి మనకు బ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెస్ట్ బయోడైవర్సిటీ దూలపల్లి, కొంపల్లి, హైదరాబాద్ లోపల నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య వరకు మనకు ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. వీటికి సంబంధించి ప్రాజెక్ట్ బేసిస్ పైన ప్రాజెక్టుకి సంబంధించి ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు కండక్ట్ చేస్తారు. దానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. దీని లోపల మనకు monitoring and evaluation of plantation and soil and water conservation in Andhra Pradesh under సిఏఎంపిఏకి సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్ త్రీ వేకెన్సీలు వచ్చేసి మనకు హైదరాబాద్లో ఉన్నాయి. ఒక వేకెన్సీ విశాఖపట్నంలో ఉంది. వీటికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి qualified tenth with first division అని ఇచ్చారు. Diploma or certificate in computer science or typing అని ఇచ్చారు. Capable of doing extensive field work in forest areas, higher secondary graduation with science subject, previous survey work experience in forest areas. So వీటికి సంబంధించారు. ప్రాజెక్ట్ వచ్చేసి నాలుగు నెలలు ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ నాలుగు నెలల ప్రాజెక్టుకి సంబంధించి అదేవిధంగా ప్రాజెక్ట్ ఒకవేళ అయిపోకపోతే ఇంకా కంటిన్యూషన్ ఉంటుంది. ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు ఈ ఉద్యోగాలకు సంబంధించి రిక్రూట్మెంట్ చేస్తున్నారు. పదిహేడు వేల రూపాయలు నెలకు శాలరీ అనేది ఇస్తారు. హైదరాబాద్లో మూడు వేకెన్సీలు, విశాఖపట్నంలో ఒక వేకెన్సీ అనేది ఉంది. సో వాటికి సంబంధించి డైరెక్ట్ ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు ఒకసారి చూసుకోవచ్చు. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఫీల్డ్ అసిస్టెంట్కి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, అది ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి five years, women and physically handicapped and three years for O B C candidates and producing relevant certificate ఇచ్చారు. ప్రాజెక్ట్ పొజిషన్స్ అన్ని temporary, coterminous with the project, ప్రాజెక్ట్ని బట్టి ఉంటుంది. సో దీనికి సంబంధించి I C F R E, I F B, Indian Forest Biodiversity ఏదైతే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెస్ట్ బయోడైవర్సిటీ, దీనికి సంబంధించిన టీమ్ కండక్ట్ చేస్తారు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఇంటర్వ్యూకి డైరెక్ట్గా వెళ్ళాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ టైం ఏదైతే ఉందో ఆ టైం లోపలనే వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత వస్తే వెళ్ళనివ్వరు. కాబట్టి వెళ్ళేటప్పుడే ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి. దాంతోపాటుగా అన్ని xerox copies, self attested copies of each of it as per the data date and time given below అని ఇచ్చారు. టీఏడిఏస్ ఇవ్వరు వాకిన్ ఇంటర్వ్యూకి. అదేవిధంగా officers of engagement are selected on the availability of funds and approval of the competent authority అని ఇచ్చారు. సో క్యాండిడేట్స్ ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటారో ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి అనెక్జర్ వన్ లోపల మనకు అప్లికేషన్ ఫామ్ ఉంది. ఆ అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసుకొని ఫిల్ చేసుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి అనెక్జర్ వన్ ఏదైతే ఉందంటే అప్లికేషన్ ఫామ్ లాగా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్లో name of the project, post applied for, name of the applicant, father name, husband name, date of birth, age, sex, marital status, belongs to S C, S T, O B C caste, proof certificate submit చేయాల్సి ఉంటుంది. Address, permanent address, application applicant యొక్క phone number, email I D, qualifications, institution, అదేవిధంగా university board, year of passing, subjects, intermediate నుంచి టెన్త్ నుంచి డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. లాంగ్వేజెస్ ఏవచ్చు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఇంకా ఏమైనా వస్తే వాటికి సంబంధించి రీడ్, రైట్, స్పీక్. కంప్యూటర్ సంబంధించి M S Word, PowerPoint, Excel, web browsing, D T P, ఇంకేమైనా వస్తే వాటికి సంబంధించి డిక్లరేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.